రాజుల చేతన నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. నమ్ముకొనవద్దు రాజులను, మనుషులను. అందుకే అంటాడు, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను నమ్ముకునుట మేలు. ఈరోజు ఈయన అంటున్నాడు, రాజులను నరుల చేత రక్షణ కలగదు. ఈ రక్షణ దేవుని చేత మాత్రమే కలుగుతుంది. ఎవరి చేత? దేవుని చేత మాత్రమే. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? రక్షించడానికి. యేసు అనే మాటకు అర్థం రక్షకుడు. ఈ రక్షకుడు రక్షించడానికి ఇది యేసు చేత మాత్రమే, యెహోవా చేత మాత్రమే రక్షణ కలుగుతుంది. ఈరోజు మనుషులను నమ్ముకుంటున్నావా? ఎవరిని మనం నమ్ముకుంటూ ఉన్నాం? ఏ రీతిగా మనం జీవిస్తూ ఉన్నాం? రక్షణ యెహోవా వలన మాత్రమే మనకు కలుగుతుంది. ఆయన మాత్రమే మనం స్తుతించి ఆరాధించాలి. నరులను నమ్ముకోవద్దు. ఈరోజు ఎవరిని మనం నమ్ముకుంటూ ఉన్నాం? దేవుని మాత్రమే నమ్మాలి. దేవుని మాత్రమే మనం నమ్మి మనం జీవించాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.